నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనం మ్యారేజ్ డేట్స్ కాంబినేషన్స్ గురించి, అట్లానే మ్యారేజెస్ ఎందుకు విఫలమవుతున్నాయి అన్న దాని గురించి ఒక సిరీస్ లాగా చేస్తున్నాము. సో ఇది వచ్చేసి ఇప్పుడు ఫోర్త్ ఎపిసోడ్. ప్రీవియస్ ఎపిసోడ్స్ కనుక చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, తప్పకుండా చెక్ చేయండి. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో వచ్చేసి సార్, మనం మీరు ప్రీవియస్ ఎపిసోడ్ లాస్ట్లో వచ్చేసి డెడ్లీ కాంబినేషన్స్ అని చెప్పారు కొన్ని మ్యారేజ్ డేట్స్కి.
అవునండి,
సో ఆ కాంబినేషన్స్ ఎలా చూసుకోవాలో ఒక డేట్తో మనకి ప్రేక్షకులకి తెలియజేసి, అలానే ఆ కాంబినేషన్స్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
తప్పకుండా తప్పకుండా అండి. మనకి మ్యారేజీ మ్యాచింగ్లో చాలా చాలా ముఖ్యమైనది మ్యారేజీ డేట్ అండి. ఇప్పటికీ కూడా చాలామంది మ్యారేజీ డేటు కరెక్ట్గా లేని పక్షాన వారు ప్రత్యామ్నాయంగా రీమ్యారేజ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అయితే దీన్ని ఆసరా చేసుకొని చాలామంది సరైన విధానంలో కాకుండా రీమ్యారేజ్ని నిర్వహిస్తున్నారు. అయితే దానివల్ల ఉపయోగం కంటే నష్టం ఎక్కువగా ఉంటుంది. అయితే మొదటగా అసలు మ్యారేజీ డేట్ని మీరందరూ కూడా ఇప్పటికే ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళైతే మీ యొక్క మ్యారేజీ డేట్ని చూసుకోండి. అలా కాకుండా మీ పిల్లలకు గనక మ్యారేజీ డేట్ని ఫిక్స్ చేసుకున్న వాళ్ళు లేదా ఫిక్స్ చేసుకోపోయే వాళ్ళు వారందరూ కూడా ఆ మ్యారేజీ డేట్ని చూసుకోండి. ఇది సైంటిఫిక్గా నిర్ధారణ అయినటువంటి విషయం అండి. మ్యారేజీ డేటు ఎలా ఉండకూడదు అనేది మీరు ఎలా చూసుకోవాలో చూద్దామండి. ఒకరి
అలానే సార్, అసలు మ్యారేజెస్ అనేది ఎందుకు లేట్ అయితే, కొంతమందికి చాలా లేట్ అవుతుంటే కొంతమందికి అసలు పెళ్లి కూడా అవ్వట్లేదు.
అవునండి అవునండి
సో ఆ పరిస్థితుల గురించి కూడా తర్వాత ఒకసారి చెప్పండి సార్.
డెఫినెట్గా మ్యారేజ్ లేటు గురించి కూడా చూద్దామండి.
ఓకే ఓకే
మొదటగా ఒక మ్యారేజీ డేటుని మంచి కాంబినేషనా కాదా మీకై మీరే ఎలా చూసుకోవాలి. ఒకరి యొక్క మ్యారేజీ డేట్ వచ్చేసి ఇరవై పది రెండు వేల ఐదు అనుకోండి. ఇది ఒకరి మ్యారేజ్ డేటు ఇరవై పది రెండు వేల ఐదు అంటే అక్టోబర్ ఇరవై రెండు వేల ఐదులో మ్యారేజ్ అయింది. ఇది కరెక్టా? వాస్తవంగా ఈ డేట్ అనేది ఆస్ట్రాలజికల్గా చాలా చాలా మంచి డేటు అని మన పండితులు మన పురోహితులు మొత్తం కూడా మనకు చెప్పుంటారు. చాలా గ్రంథాల్లో రాసి కూడా ఉంటుంది. అయితే ఇది కరెక్టా కాదా చూద్దామండి. ఇప్పుడు దీని యొక్క ప్యాటర్న్ని మనం తీసుకోవాలండి. ఫస్ట్ మనం ప్యాటర్న్ తీసుకోవటం న్యూమరాలజీలో మనకు తెలుసు, అయినా ఒకసారి చెప్తున్నాను. ఈ యొక్క డేటు ఇలాగే వేసి, ఈ మ్యారేజ్ డేట్ ఇలాగే వేసుకొని లాస్ట్లో ఇందులో ఉన్న అంకెలన్నీ సున్నాలు కాకుండా అంకెలన్నీ కూడుకోవాలి. రెండు ఒకటి మూడు, మూడు రెండు ఐదు, ఐదు ఐదు పది.
ఇప్పుడు ఇక్కడ డేట్లో ఇరవైని రెండు ప్లస్ సున్నా అనుకుంటే కూడుకుంటే రెండు, ఇక్కడ మంత్లో పదిలో ఒకటి ప్లస్ సున్నా ఒకటి, ఇక్కడ ఇయర్లో రెండు ప్లస్ ఐదు ఏడు. అదే కనుక ఇక్కడ డబల్ డిజిట్ వచ్చిందనుకోండి, పదిహేనో పదహారో వచ్చిందనుకోండి, దాన్ని మరలా కూడుకొని సింగిల్ చేసుకోవాలి.
వాటిని కూడా
లాస్ట్లో ఒకటి ప్లస్ సున్నా ఒకటి. ఈ మొదట ఉన్నదాన్ని రూలింగ్ నెంబర్ అంటారు, దీన్ని డెస్టినీ నెంబర్ అంటారు లాస్ట్. ఈ రెండు తీసుకున్న దాన్నే మనం ఈ యొక్క డేట్ యొక్క కాంబినేషన్ అంటారు. సో ఈ డేటు రెండు ఒకటి కాంబినేషన్లో ఉన్నది. ఇది మ్యారేజ్ డేట్ అయితే వీరికి రెండు ఒకటి కాంబినేషన్లో వివాహము జరిగింది అని అర్థం అన్నమాట. ఇప్పుడు వీరు గనక ఇంకొక డేట్ చూద్దామండి. ఇరవయో తారీఖే పదో నెలే తీసుకుందామండి. రెండు వేల ఆరులో జరిగిందనుకోండి, అక్టోబర్ ఇరవై రెండు వేల ఆరులో వివాహం జరిగింది. మనం పైన ఏం చూసామంటే అక్టోబర్ ఇరవై రెండు వేల ఐదులో జరిగి ఉంటే ఇది మంచి కాంబినేషనే. ఎందుకని ఈ బ్యాడ్ కాంబినేషన్లో లేదు, మంచి కాంబినేషనే. ఇప్పుడు చూద్దామండి, ఇరవై పది రెండు వేల ఆరు, ఈ మొత్తం కూడుకుందామండి. రెండు మూడు ఐదు ఆరు పదకొండు, రెండు ఇక్కడ ఒకటి, ఈ రెండు కూడుకుంటే ఈ రెండు కూడుకుంటే ఎనిమిది, అలాగే ఈ మొత్తం కూడుకుంటే తొమ్మిది పదకొండు అంటే రెండు. సో ఇదేం కాంబినేషను? రెండు రెండు కాంబినేషను. మరి బ్యాడ్ కాంబినేషన్లో ఉందా చూడండి, బ్యాడ్ కాంబినేషన్లో లేదు.
లేదు కదా, లేదు.
ఇప్పుడు మనం అక్టోబర్ ఇరవై రెండు వేల ఐదు చూసాం, అక్టోబర్ ఇరవై రెండు వేల ఆరు కూడా చూసాం. ఇప్పుడు ఇక ఇంకొక మూడో డేట్ చూద్దామండి. ఈ మూడు ఉదాహరణలతో మీ మీరు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మూడో డేట్ చూపిస్తాను మీకు. పది పది రెండు వేల ఒకటి, పది పది రెండు వేల ఒకటి ఈ డేటు మ్యారేజ్ జరిగింది. ఇది ఆస్ట్రాలజికల్గా మంచి డేటే. మరి ఇప్పుడు న్యూమరాలజీ పరంగా వీరికి ఇది మంచి డేటా కాదా చూద్దామండి. ఇప్పుడు పది పది రెండు వేల ఒకటి, ఇందులో అంకెలని కూడుకుందామండి. ఒకటి ఒకటి రెండు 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 నాలుగు నాలుగు ఒకటి ఐదు. ఇప్పుడు ఈ రెండు కూడా సింగిల్ చేసుకుంటే ఒకటి ప్లస్ సున్నా ఒకటి, ఒకటి ప్లస్ సున్నా ఒకటి, రెండు ప్లస్ ఒకటి మూడు, ఇక్కడ ఐదు.
ఒకటి, ఐదు, ఒకటి,
ఇక్కడ రూలింగ్ నెంబర్ ఒకటి, డెస్టినీ నెంబర్ ఐదు, ఒకటి ఐదు కాంబినేషన్లో జరిగినట్టు. మరి ఇది బ్యాడ్ కాంబినేషనా కాదా చూడండి, Bad combination.
ఓకే ఉంది కదా.
మరి ఈ కాంబినేషన్లో గనక ఈ కాంబినేషన్లో గనక వివాహం జరిగితే వీరికి ఏమవుతుంది అంటే వివాహం జరిగిన కొద్ది రోజులకే వీరి విడిపోవటం జరుగుతుంది. ఇప్పుడు చాలామంది ఏమంటున్నారు, ఈ మధ్యకాలంలో వివాహాలు జరుగుతున్నాయి, వెంటనే డైవర్స్ అవుతున్నాయి, ఎందుకో అర్థం కావట్లేదు అంటున్నారు. రకరకాల ఊహాగానాలు వెళ్తున్నాయి. ఏమని, ఇప్పుడు ఈ పాజిటివ్ ప్రపంచంలో ఎవరో కూడా గౌరవించట్లేదని, గౌరవంగా ఉండట్లేదని, సాంప్రదాయబద్ధంగా ఉండట్లేదని అవేమీ కాదండి. ఇలాంటి కారణాలే, ఇలాంటి కారణాలు. మ్యారేజీ డేట్ ఇలా గనక జరిగిందంటే వారిద్దరూ ఎంత మంచి పర్సన్స్ అయినా వారిద్దరికీ ఆస్ట్రాలజీ పరంగా లైఫ్ చార్ట్ కనుక చూస్తే ఎంత బాగున్నప్పటికీ కూడా ఖచ్చితంగా వాళ్ళు విడిపోవటం అనేది జరగాల్సిందే.
ఓకే.
అంతటి ప్రభావాన్ని ఈ యొక్క మ్యారేజీ డేట్స్ అనేవి సూచిస్తాయండి. అందుకే మన పూర్వీకులు, మన మహర్షులు ఏం చేసేవాళ్ళంటే ఇలా గనక ఈ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్లు అప్పుడు కూడా ఉన్నాయి మ్యారేజ్ డేట్లు. అయితే ఇలా గనక దీని ప్రకారమే మ్యారేజ్ జరిగి వారి పరిస్థితి బాగలేకపోతే, అంటే మ్యారేజ్ జరిగిన కొన్ని రోజులకి వారి మధ్య విభేదాలు రావటం, మ్యారేజ్ జరిగిన కొన్ని రోజులకే వారి యొక్క వ్యాపార పరంగా డౌన్ఫాల్ అవ్వటం, మ్యారేజ్ జరిగిన కొన్ని రోజులకే ఆ భర్త ఆ జైలు పాలు అవ్వటం, ఇలాంటివి జరిగినప్పుడు మన మహర్షులు ఏం చేసేవాళ్ళు అంటే, అప్పటికింత నాలెడ్జీ లేదు సబ్జెక్ట్లో, అందుకని ఏం చేసేవాళ్ళంటే వాళ్ళు సూక్ష్మంగా ఆలోచించి మ్యారేజీ డేటే దానికి కారణమని వాళ్ళు అనుకునేవాళ్ళు. కానీ దాన్ని చెబితే అప్పుడు జనం భయభ్రాంతులకు గురి అవుతారని దానిని చెప్పకుండా లోక కళ్యాణం కోసం, అయ్యా మీరు శ్రీరామనవమి జరిగేటప్పుడు పీటల మీద కూర్చోండి, మీకు ఈ సమస్య పోతుంది అని చెప్పేవాళ్ళు. దాని వెనక ఉన్నటువంటి సదుద్దేశం ఏంటంటే మీ మ్యారేజీ డేటు కరెక్ట్గా లేదయ్యా, మరి లేదంటే వాళ్ళు ఏమంటారు, అయ్యా మరి మేము ఆస్ట్రాలజీ పరమైన డేట్లోనే చేసుకున్నాం కదా అంటారు కదా. అలా అంటే శాస్త్రానికే ముప్పు వచ్చిద్ది. అందుకని లౌక్యంగా ఏమనేవాళ్ళంటే, ఏది అప్పుడప్పుడు వీళ్ళు మన కొంతమంది యోగులు వచ్చేవాళ్ళు, ఇది దేవుళ్ళు మొత్తం తిరిగి ఒక ప్లేస్కి వచ్చి కూర్చునేవాళ్ళు. అక్కడికి వెళ్ళి అయ్యా మాకు ఆర్థికంగా బాగా డౌన్ అవుతుంది అయ్యా, ఏంటో అర్థం కాలేదనేవాళ్ళు. కొంతమంది అయ్యా మా భార్యాభర్తల మధ్య సయోధ్య లేదనేవాళ్ళు. అప్పుడు ఏమనేవాళ్ళు, శ్రీరామనవమికి ఒకసారి పీటల మీద కూర్చుండి అనేవాళ్ళు. ఇప్పుడు కూడా అంటారు, ఏమంటారు, పలాని టెంపుల్కి వెళ్ళి అక్కడ పూజ చేయని అంటారు, పలాని టెంపుల్కి వెళ్ళి పొద్దున్న అక్కడ కూర్చొని అంటారు. ఇప్పటికీ ఉంది. అవేవి తప్పు కాదండి, కానీ అవే కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. ఓకే, అప్పుడేమనేవాళ్ళు, ఆ యొక్క పీటల మీద కూర్చోమనేవాళ్ళు. అంటే అర్థం ఏంటి, అక్కడ ఏం జరిగిద్దో తెలుసా మీకు? మీ అందరికీ తెలుసు. శ్రీరామనవమికి భద్రాచలములో శ్రీరాములు వారు సీతమ్మ గారులకి కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణాన్ని పబ్లిక్ లైవ్లో ఇస్తారు, రేడియోల్లో, టీవీల్లో. అది వింటూ అక్కడ కూర్చుంటారు అందరూ. అందరూ అది అయిన తర్వాత ఏమనాలంటే మామ అనుకోవాలి. అంటే ఆ కళ్యాణ ముహూర్తం మొత్తం జరిగింది మాకే, ఆ కళ్యాణ తంతంతా జరిగింది మాకే అని ఏ జంటకా జంట అనుకోవాలి. అది ఉద్దేశం.
దాన్ని విస్మరించి బాగా వాళ్ళ యొక్క హోదాలను బట్టి పట్టు పంచెలు అయ్యి కట్టుకొని దేవుళ్ళకి అయ్యో విరాళాలు ఇచ్చి అక్కడ దర్జాగా కూర్చుంటారు. కింద ఉన్న వాళ్ళేమో అయ్యో వీళ్ళు బాగా ధనవంతులు, రిచ్, అందుకే కూర్చున్నారని వీళ్ళు అనుకుంటారు. వాళ్ళేమో మేమే హోదా కలిగిన వాళ్ళు అనుకుంటారు. అది కాదండి, అది రీమ్యారేజ్.
ఓకే.
మీరు నమ్మినా నమ్మకపోయినా అది రీమ్యారేజ్, పునర్వివాహము. అయితే ఇది ఎప్పటి నుంచో ఉంది. అయితే దానిలో ఉన్న ఒక మిస్టేక్ ఏంటంటే అది మంచిదే కానీ అందరికీ కాదు. ఒక్కొక్కరికి ఆ డేటు కరెక్ట్ అవుద్ది, ఒక్కొక్కరికి ఆ డేటు కరెక్ట్ కాదు. అందుకని ఎవరికి వాళ్ళకే రీమ్యారేజ్ ఏందనేది అధునాతనమైన సైంటిఫిక్ మెథడ్తో కూడి ఉన్న న్యూమరాలజీ సిస్టమ్ ప్రకారం నిర్ణయించాలి. అక్కడే ఆగండి, వెంటనే మీకు ఆలోచనలు వచ్చాయి. ఇప్పుడు ఏమొచ్చాయి మరి? న్యూమరాలజీ ప్రకారం ఎంతోమంది ఇదిగో ఈ ఒకటో తారీఖు జరిగితే బాగుంటుంది, ఈ పదో తారీఖు జరిగితే బాగుంటుందని ఇప్పటికే చాలామంది చాలా రకాలుగా చేశారు కదా. అది కూడా రాంగే, అది కూడా రాంగే. ఎందుకు? వాళ్ళకై వాళ్ళు ఇమాజినేషన్లో ఉంటున్నారు న్యూమరాలజిస్టులు. ఏమని? ఒకళ్ళు ఒకటి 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 మూడు ఇలా వచ్చినప్పుడు మూడు ఒకట్లు వచ్చాయి కాబట్టి ఇది మంచిది. ఇలా గనక మీకు చెబితే మీరు నమ్మటానికి సిద్ధంగా ఉన్నారుగా, ఎందుకంటే మూడు ఒకట్లు వచ్చాయి మంచిదని. అందుకు మీ యొక్క మానసికమైన పరిపక్వత మీద ఆడుకునే ప్లే అది. సో అది కాదండి, దీనికి ఒక సిస్టమ్ ఉంటుంది, రీమ్యారేజ్కి ఒక సిస్టమ్ ఉంటుంది.
Okay.
ఆ సిస్టమ్ ఏంటంటే మనకి రేపు కావాలంటేనో ఎల్లుండి కావాలంటేనో అది నిర్ణయించలేమండి.
ఓకే.
భార్యాభర్తలు ఇద్దరి ఫుల్ చార్ట్ తీసుకొని వారిలో అష్టక వర్గు ఉంటుందండి.
ఆహా!
అష్టక వర్గు, ఈ అష్టక వర్గు అనేది వేసుకొని దానిలో ఏముంటుందంటే మ్యారేజీ ఒకరికి ఎప్పుడు జరగాలి, త్రీ స్టేజెస్లో ఉంటుందండి.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి మూడు పర్యాయాలు మ్యారేజీ జరిగేటువంటి స్థితి ఉంటుంది.
ఓకే.
ఫస్ట్ పర్యాయం చాలామందికి మిస్ అవుతుంది, ఎందుకంటే అప్పటికి మనము ఎడ్యుకేషన్లోనో జాబ్ సెర్చింగ్లోనో ఉంటాం కాబట్టి.
హ్మ్. హ్మ్.
రెండో పర్యాయమే ఎక్కువ మందికి మ్యారేజ్ అవుతుంది, అప్పటికి సెటిల్ అవుతాం కాబట్టి.
ఓకే. హ్మ్.
అయితే వారికున్న దోషాల కారణంగా అప్పటికి సెట్ అవ్వకపోతే మూడోసారి డెఫినెట్గా సెట్ అవుతుంది.
ఓకే.
ఏంటి ఆ దోషాలు అంటే ఇదే మనకి లేటు మ్యారేజెస్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఏంటవి? ఇప్పుడు ఇది ఒక ప్యాటర్ను,
హ్మ్.
ఇలా డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే వారి యొక్క ప్యాటర్ను.
హ్మ్.
ఈ ప్యాటర్న్లో ఒకటి రెండు మూడు నాలుగు అంకెలు ఉన్నాయి.
హ్మ్.
ఈ నాలుగు అంకెల్లో మూడు ఆరు ఎనిమిది తొమ్మిది వీటిల్లో గనక ఏ రెండు ఈ రెండు కానీ ఈ రెండు కానీ ఏ రెండు వచ్చినా వారికి మ్యారేజీ లేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉదాహరణకి మూడు జూన్ ఆరు
హ్మ్.
రెండు వేల ఒకటిలో పుట్టారనుకోండి, దీనికేందో చూడండి, ఇక్కడ మూడు, ఇక్కడ ఆరు, ఇక్కడ రెండు వేల ఒకటి అంటే మూడు, ఈ మొత్తం కలుపుకుంటాం మళ్ళీ మూడు వస్తుంది.
హ్మ్. హ్మ్.
వీటిల్లో మూడు ఆరు ఎనిమిది తొమ్మిదిలో రెండు ఉన్నాయి, మూడు ఉంది, ఆరు ఉంది.
హ్మ్.
సో వీరికి వివాహం లేట్ అవుతుంది.
హ్మ్.
వివాహం లేట్ అవ్వడం అంటే ఏంటి? జాబు త్వరగా రాదు, ఎందుకంటే లేట్ అవ్వాలి కాబట్టి.
హ్మ్. హ్మ్.
లేదు బిజినెస్లో పెడితే ఎక్కువ నష్టాలు వస్తాయి, ఎందుకు లాభాలు వస్తాయి అంటే వివాహం చేసుకుంటాడు కదా, అందుకని నష్టాలు వస్తాయి.
<chuckles>
సో అది అది ఇంటర్లింక్ ఉంటుందన్నమాట.
ఓకే.
ఇలా లేదు ఇంకా డెప్త్గా వెళితే ఒకరి యొక్క రాశి చక్రాన్ని గనక తీసుకుంటే ఈ రాశి చక్రంలో మొత్తం పన్నెండు రాసులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ పన్నెండు రాసుల్లో వీటిని రాశి లేదా హౌస్ అంటారు. ఒకే రాశిలో గనక లేదా ఒకే హౌస్లో గనక శని చంద్రుడు వీరిద్దరూ కలిసి ఉంటే దాన్ని పునర్పూ దోషం అంటారండి.
హ్మ్.
వివాహము లేట్ అవుతుంది లేదా అసలు వివాహం అవ్వదు.
ఓకే.
అంటే ఇలా ఉన్న వాళ్ళకి దీని ద్వారా లేట్ అయిద్దని చెప్పొచ్చు.
హ్మ్.
ఇంకా డెప్త్గా వెళ్తే కొన్ని కొన్ని గ్రహాలు కలిసి ఉంటే అసలు వివాహం అవ్వదు.
హ్మ్. హ్మ్.
మనకు చూస్తే నిన్న ఒక పర్సను యాభై ఎనిమిదేళ్ల పర్సన్ వచ్చారు ఆన్లైన్లో నాకు కరెక్షన్ కోసం.
ఓకే. హ్మ్.
ఇతను ఒక టీచరు, మ్యాథ్స్ టీచరు. ఇతనికి మ్యారేజ్ అవ్వలేదు.
హ్మ్.
ఎందుకంటే శని చంద్రుడు కలిసి ఉన్నారు, తర్వాత డేట్ ఆఫ్ బర్త్లో ఈ మూడు ఎనిమిది ఉన్నాయి.
ఓకే.
సో రెండు ఉన్నాయి. రెండు ఉండి ఇంకా ఒక్కొక్క పర్సన్కి ఎక్కువ మ్యారేజ్లు అవుతాయా, సెకండ్ మ్యారేజ్ అవుద్దా, ఇలా కొన్ని ఫార్ములాస్ ఉంటాయి మనకి కేపీ పద్ధతిలో.
హ్మ్.
ఆ ఫార్ములాస్ ప్రకారం చూస్తే అతనికి మ్యారేజ్ అయ్యేటువంటి యోగమే లేదు అసలు.
ఓకే. హ్మ్.
ఇలా మ్యారేజ్ అయ్యే యోగం లేకపోయినా, ఇలా లేటు మ్యారేజెస్ అయినా, లేటు మ్యారేజెస్ రాసి పెట్టి ఉన్నా వారికి సకాలంలో మ్యారేజ్ అవ్వాలంటే వారి యొక్క నేమ్ అనేది ఫస్ట్ నుంచి ఫోర్టీన్ డైమెన్షన్స్లో ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒకవేళ వాళ్ళు ఇప్పుడు తెలుసుకుని కనుక వస్తే దాన్ని ఒక సిస్టమేటిక్ పద్ధతిలో ఒక సిస్టమేటిక్గా రాయగలిగే ఓపిక ఉండాలి, పాజిటివ్ తెచ్చుకోగలిగే ఓపిక ఉండాలన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ విధంగా ఇవేమో బ్యాడ్ మ్యారేజ్ డేట్స్ యొక్క కాంబినేషను, ఈ విధంగా లేట్ అవ్వటానికి కూడా ఇది కారణాలు.
హ్మ్. సార్, మీరు అంటే యాక్చువల్‌గా ఒక కాంబినేషన్ గురించి చెప్పారు. సో, మిగతా కాంబినేషన్స్‌కి కూడా సో, అంటే తెలిస్తే వాళ్ళకేందంటే అంటే కనెక్ట్ అవుతారు కదా! ఎవరికి ఏ కాంబినేషన్ ఉందో.
అవునవును, అంటే ఈ కాంబినేషన్ ప్రకారమే వారి యొక్క మ్యారేజీ డేట్ గనక రాసుకొని దాని ప్రకారం దాని యొక్క ప్యాటర్న్ తీసుకొని ఫస్ట్ లాస్ట్ చూసుకుంటే వీటిల్లో ఉంటాయి అన్నమాట.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అంటే ఎందుకు నేను మొత్తంగా చెప్పట్లేదంటే దీని వరకు ఒక వీడియోగా చేయదలుచుకున్నాను అనమాట.
అవునవును. హ్మ్. ఓకే.
ఆ సపరేట్గా ఇలా ఉంటే ఖచ్చితంగా ఏం ప్రాబ్లం జరిగిద్ది, అప్పుడు ఏంటంటే వాళ్ళకి ఇంకా కనెక్ట్ అవుద్ది.
సెపరేట్ చెప్దామా? ఓకే. హ్మ్. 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 అవును.
ఇప్పుడు కొంతమందికి ఏంటంటే మా హస్బెండ్ చాలా మంచివారు, ఎందుకు ఇలా అయ్యారని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ దీనివల్ల అయ్యారు అనగానే వాళ్ళు వెంటనే కరెక్షన్ చేసుకొని దాన్ని యూటిలైజ్ చేసుకోగలుగుతారనమాట.
హ్మ్. అవునవును. ఓకే.
అందుకు కొంచెం వివరంగా దీన్ని మనం ఏ కాంబినేషన్ అయితే ఏమవుతుంది, కొంతమంది ఒక కాంబినేషన్లో అసలు భార్యా పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతారు, అసలు కనపడరు ఎవరికి, అలాంటివి కూడా జరుగుతాయి అన్నమాట.
నెక్స్ట్ వీడియోలో చెప్దాం. హ్మ్. షూర్. హ్మ్. ఓకే. ఓకే.
అవన్నీ కొంచెం డీటెయిల్డ్గా చెప్.
చెప్దామండి.
నెక్స్ట్ వీడియోలో చేద్దాం.
అయితే వీటికంటే కూడా ముందు జాగ్రత్త ఏం తీసుకోవాలంటే ఈ యొక్క డెస్టినీ అంటారు. ఈ ఈ యొక్క మ్యారేజీ డేట్లో ఈ లాస్ట్ దాన్ని డెస్టినీ అంటారు. ఈ డెస్టినీలు కనుక ఇవి రాకూడదు, రెండు నాలుగు ఐదు ఏడు ఎనిమిది అవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ కాంబినేషన్లో లేకపోయినా ఒకవేళ డెస్టినీ వరకు ఇవి వచ్చాయనుకోండి, అప్పుడు కూడా వాళ్ళకి మధ్య సయోధ్య ఉండదన్నమాట.
ఓకే.
అంటే ఈ కాంబినేషన్లో లేవు అని తృప్తి పడొద్దు. ఈ కాంబినేషన్లో లేవు అనుకున్నప్పుడు లాస్ట్ అంటే మీ మ్యారేజ్ డేట్లో ఈ డేటు మంత్ ఇయర్ కలుపుకుంటే మొత్తం వచ్చి లాస్ట్ వచ్చేది ఈ రెండు నాలుగు ఐదు ఏడు ఎనిమిది అయినా కూడా మీరు నేమ్ కరెక్షన్ ద్వారా ఆ యొక్క దోషాన్ని తీసుకోవాల్సి వస్తుందన్నమాట.
హ్మ్. డెస్టినీ నెంబర్. ఆహా! ఓకే. చేసుకోవాల్సిందే. Okay sir. So విన్నారు కదా, ఈ వీడియోలో కాంబినేషన్స్ గురించి అలానే రీమ్యారేజ్ గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, లేకపోతే మీ మ్యారేజ్ డేట్స్ గురించి కానీ, లేకపోతే లేట్ మ్యారేజెస్ గురించి కానీ సార్ని సంప్రదించాలంటే కింద సార్ నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.